అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jai Gurudatta SVS. ఈరోజు బేతాళ కథల్లో అమానుష శక్తులు అనే చక్కని కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు వ్యక్తులు తాము ఎంతో కష్టించి సాధించిన అమానుష శక్తుల్ని ఇతరుల మేలు కోసం ఉపయోగించదలిచిన ఒక్కోసారి ఎన్నో అవమానాలకు గురి కావలసి వస్తుంది. ఇందుకు తార్కాణంగా నీకు ప్రచండుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతి నగరంలో ప్రచండుడు అనే అనాథ బాలుడు ఒకడు ఉండేవాడు. వాడు ఊహ తెలిసినప్పటి నుంచి నగర వీధుల్లో తిరుగుతూ వారిని వీరిని యాచించి పొట్ట నింపుకుంటూ ఉండేవాడు. ఇలా వాడు 15 ఏళ్ల పాటు నిరాశ్రయుడిగా ఎంతో అవమానకరమైన జీవితాన్ని గడిపి ఒకనాడు నగరానికి వచ్చిన ఒక సిద్ధుడు వెంట అరణ్యానికి వెళ్ళాడు. ఆ సిద్ధుడు క్షుద్రదేవత ఉపాసకుడు. ప్రచండుడు ఎంతో భక్తి శ్రద్ధలతో అతడికి 4-5 ఏళ్ల పాటు పరిచర్యలు చేసి అతడి నుంచి ఒక మంత్రాన్ని ఉపదేశం పొందాడు. ఆ తరువాత అతడు గురువు వద్ద సెలవు తీసుకుని ఒంటరిగా అడవుల్లోనూ శ్మశానాల్లోనూ క్షుద్రదేవతల ప్రాపకం కోసం పూజలు జరపసాగాడు. కొంతకాలానికి ఈ క్షుద్రదేవతల అనుగ్రహం వల్ల అతడికి ఒక అమానుష శక్తి అలవడింది. అతడు ఏ మనిషి ముఖమైనా సరే చూస్తూనే ఆ మనిషి నెల రోజుల లోపల చచ్చిపోతాడో లేదో చెప్పగలిగేవాడు. కొత్తగా సంపాదించిన ఈ శక్తి ద్వారా ప్రచండుడు గ్రామాల్లో తిరుగుతూ అక్కడ సంపన్న గృహస్థులకు తన విద్య ప్రదర్శించి వారి నుంచి కొద్దిపాటి పారితోషికాలు పొందుతూ ఉండేవాడు. కానీ అతడికిందువల్ల తిండి తిప్పలకు లోటు లేకపోయినా ప్రజల నుంచి గౌరవ మర్యాదలు మాత్రం కరువయ్యాయి. ప్రచండుడు అది గ్రహించి తాను ఏ రాజు దగ్గరికైనా పోయి తన అమానుష శక్తిని ప్రదర్శించి పెద్ద బహుమానం ఏదైనా తీసుకుని దానితో పెళ్ళాడి గృహస్థు కావటం ఉత్తమమని నిర్ణయానికి వచ్చాడు. ప్రచండుడు అవంతి నగరం చేరి రాజుగారు కొలువుకుపోయి ఆయనతో తనకున్న అమానుష శక్తి గురించి చెప్పి కావాలంటే పరీక్షించమన్నాడు. కానీ రాజుకు ఇటువంటి శక్తుల్లో నమ్మకం లేకపోగా అలాంటి శక్తులన్నవన్నీ చెప్పేవాళ్ళని చూస్తే అవహేళన కూడా. ఆ కారణం వల్ల ప్రచండుడు రాజుగారి వల్లే కాక కొలువు తీరి ఉన్న సభికుల నుంచి కూడా అవమానం పొందవలసి వచ్చింది.
ప్రచండుడు కొలువు నుంచి బయటకు వచ్చాడు. అతడిలో అవంతిరాజుపై ప్రతీకారం జరిపి తీరాలన్న తీవ్రమైన కోరిక కలిగింది. కొలువులో ప్రవేశిస్తూనే అతడు రాజును చూసి అతడికి ఇంకా 25 రోజుల్లో మృత్యు రాసిపెట్టి ఉన్నదని గ్రహించాడు. రాజు మర్యాదగా ప్రవర్తించి ఉన్నట్టయితే అతడికి తన శక్తి ప్రదర్శించి తరువాత ఏకాంతంగా అతడి మృత్యు సంగతి చెప్పి 25 రోజుల్లోగా రాజ్య వ్యవహారాలు తగు విధంగా సరిదిద్దుకోమని చెప్పాలనుకున్నాడు. ప్రచండుడు అవంతి రాజ్యానికి పొరుగు రాజ్యమైన మణిపురానికి పోయి దాని రాజైన సునందుణ్ణి దర్శించాడు. సునందుడు యువకుడు, పరాక్రమశాలి, జ్ఞానవంతుడు. అతడికి అవంతికి రాజుకు ప్రబల శత్రుత్వం ఉన్నది. ప్రచండుడు సునందుడితో తను సంపాదించిన అమానుష శక్తిని గురించి చెప్పాడు. సునందుడు ఆ మాటలు నమ్మి అలాగే నమ్మినట్టుగా కానీ నమ్మనట్టు కానీ ఏమీ అనక తన పరివారంలో ఎవరు ముందుగా మృత్యువాత పడనున్నారో చెప్పమన్నాడు. ప్రచండుడు ఆ చుట్టుప్రక్కల ఉన్న రాజపరివారంలో ఒక భటుణ్ణి రహస్యంగా రాజుకు చూపి వాడు మరి 2 రోజుల్లో మరణిస్తాడని చెప్పాడు. ప్రచండుడు చెప్పినట్టే రెండవ రోజు సాయంకాలానికల్లా భటుడు హఠాత్తుగా గుండాగి మరణించాడు. సునందుడు, ప్రచండ, నీ అమానుష శక్తుల్లో నాకు పూర్తి విశ్వాసం కలిగింది. కానీ నీ శక్తులు నాకు కానీ నా రాజ్యానికి కానీ చేసే మేలు ఏముంది అన్నాడు. నా శక్తిని మీ రాజ్యాభివృద్ధికి, శత్రు సంహారానికి ఉపయోగించుకోవాల్సిందిగా తమను కోరుతున్నాను. మీ శత్రువైన అవంతిరాజు ఇంకా 24 రోజుల్లో మరణించనున్నాడు. మీరు సైన్యంతో బయలుదేరి ఆ రోజున అతడి నగరాన్ని ముట్టడించారు. రాజు మరణం వల్ల చెలరేగే గందరగోళంలో మీరు నగరాన్ని తేలిగ్గా ఆక్రమించుకోవచ్చు అన్నాడు ప్రచండుడు. ప్రచండుడు ఇచ్చిన సలహా మేరకు సునందుడు రహస్యంగా తన సైన్యాన్ని సమకూర్చుకుని అవంతిరాజుకు మృత్యువు రానున్న రోజున అతడి నగరం మీద హఠాత్తుగా దాడి చేశాడు. యుద్ధం ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే కోటలో రాజు మరణించాడన్న వార్త కారిచిచ్చులాగా నగరంలో వ్యాపించింది. ఆ వార్త వింటూనే అవంతి సైనికులు ధైర్యం కోల్పోయి సునందుడి సైన్యానికి లొంగిపోయారు. సునందుడు అవంతి రాజ్యాన్ని మణిపుర రాజ్యంలో కలుపుకున్నాడు. ఆ తర్వాత 1-2 నెలల కాలం గడిచి గడవకముందే అతడు ప్రచండుణ్ణి తన రహస్య మందిరంలోనికి పిలిచి తన ధనాగారం నుంచి కావలసిన ధనం తీసుకుని రాజ్యం విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, సునందుడు ప్రచండుణ్ణి తన రాజ్యం వదిలి పొమ్మనడానికి కారణం ఏమై ఉంటుంది? తనకు కూడా మృత్యు ఆసన్నమైనప్పుడు ఏ శత్రురాజు దగ్గరకు పోయి అతన్ని తన మీదకి ఉసుకొలుపుతాడనా?
లేక క్షుద్రదేవత ఉపాసకుడు తన రాజ్యంలో ఉండటం రాజ్యానికి అరిష్ట కారణమవుతుందనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రచండుడి రాజ్య బహిష్కరణకు ఇవేమీ కారణం కాదు. అవంతి రాజ్యాన్ని జయించడానికి ప్రచండుడు చేసిన సాయంతో సునందుడికి అతని ప్రయోజనం తీరిపోయింది. కొత్తగా అతడు తనకు చేయగలిగిన సాయం ఏమీ లేదు. పైగా అతన్ని ఇంకా కొలువులో ఉంచుకుంటే మృత్యు ఆసన్నమైన ప్రతి ఒక్కరికి ఆ సంగతి ముందుగానే చెప్పి వాళ్లకు అనవసరమైన చింత దుఃఖం కలిగించే ప్రమాదం ఉంది. అందుకే ప్రచండుణ్ణి చేసిన సహాయానికి తగిన విధంగా ధనాగారం నుంచి కావలసిన ధనం తీసుకుని వెళ్ళమన్నాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.